హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada one town post office back side Mamatha novelties road old Munna tiffin centre అంటారు కదా, సో ఆ రోడ్డు స్ట్రైట్ గా వస్తే బైక్ పార్కింగ్ అనిపిస్తుంది మీకు. ఇలా Sundha bangles షాప్ అనేది wholesale bangles షాప్కి అయితే ఈ రోజు అయితే వచ్చేసాము. Completely metal, plastic, glass bangles, all types of wholesale bangles అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంది. bridal bangles కూడా ఉన్నాయి. సో ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. అండ్ బ్యాంగిల్ కలెక్షన్ అయితే రియల్లీ చెప్తున్నా చాలా బాగుంది. కంపేర్ టు అదర్ సైడ్ మొత్తం రీటైల్ కదా, ఇది ఈ వీడియో వచ్చేసరికి పర్టికులర్లీ హోల్సేల్గా షేర్ చేస్తున్నాను అనమాట. అస్సలు ప్రైజెస్ అయితే చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి, మీరే చూడండి ఈ వీడియో అంతా కూడా. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసేయండి, షేర్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ రోజు మనమైతే Sundha bangles లో ఉన్న one town Vijayawada post office back side. So ఇది వచ్చేసరికి హోల్సేల్ బ్యాంగిల్ షాప్ అన్నమాట. మీరు హోల్సేల్ రీటైల్ కూడా ఇస్తారా అన్న?
రీటైల్ కాదు, మాది మొత్తం హోల్సేల్.
Only wholesale.
అవును,
ఓకే, ఇప్పుడు ఏం చూపిద్దాం మన సబ్స్క్రైబర్స్ కి?
ఈ టైప్ లో ఉన్నాయండి
bangles.
bangles ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ ముప్పై రూపాయలు. ఇది గాజులు, ఫోర్ గాజులు వస్తే ముప్పై రూపాయలు.
ఫోర్ వస్తాయి thirty rupees.
Only thirty rupees.
Okay,
Thirty, thirty five, thirty six, forty two, sixty మొత్తం రకాలు ఉన్నాయండి. ఫుల్ రకాలు. ఇప్పుడు క్రిస్మస్లో, పొంగల్లో వస్తే కదా ఫుల్ రకాలు పెట్టామండి హోల్సేల్.
హోల్సేల్ మొత్తం.
పెళ్లి సీజన్లో ఓన్లీ అమ్మే హోల్సేల్ ఇస్తాం, విడిగా ఏం లేదండి.
ఓకే, హోల్సేల్ అంటే అసలు ఎంత కొనాలి కస్టమర్ మీ దగ్గర?
హోల్సేల్ ఎంతైనా కొనొచ్చు మరి, అంటే విడిగా ఏమేమో అసలు బాక్స్ బాక్స్ మొత్తం
మినిమం ఎంత బిల్ చేయాలి?
ఎంతైనా తీసు
ఐదు వందల దగ్గర నుంచి ఎంతైనా,
ఎంతైనా తీసుకోవచ్చు.
టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ ఎంతైనా తీసుకోవచ్చు. చక్కగా కొన్ని bangles అయితే ఓపెన్ కూడా చేస్తున్నామండి. సో మీరు చూసుకోవచ్చు.
చిన్న పిల్లలకి గాజులు మొత్తం వస్తాయి, చిన్న పిల్లలకి, పెద్ద వాళ్ళకి.
ఓకే, అందరికీ అవైలబిలిటీ ఉందండి ఇక్కడ బ్యాంగిల్ స్టోర్. సో ఇవన్నీ వచ్చేసరికి మనకి వన్ గ్రామ్ గోల్డ్ టైప్ లో వస్తాయి అన్నమాట.
అన్నమాట.
ఒక బాక్స్ కూడా ఓపెన్ చేద్దాము. bangles ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అంతేగా భయ్యా?
అంతే అంతే అక్క,
ఓకే, ఏదైనా ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది మీరు తీసుకున్న ఐటమ్ని బట్టి. అన్ని సైజెస్ ఉంటాయి కదా మన దగ్గర?
అన్ని సైజు ఉన్నాయి, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు.
ఓకే, ఇవి చూసుకోవచ్చండి. టూ ఎయిట్ సైజ్ వచ్చేస్తుంది, థర్టీ రూపీస్, ఫార్టీ, ఫిఫ్టీ. ఇది ఇది ఎలా పడుతుంది?
Sixty rupees.
అరవై రూపాయలు.
అవును అవును,
నాలుగు వస్తాయా? ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కూడా కంప్లీట్ గా మనకి పార్టీ వేర్ టైప్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవి ఎట్లా ఉంటుంది భయ్యా ప్రైస్?
మొత్తం డెబ్బై రూపాయలు, ఎనభై, వంద రకాలు బట్టి రేటు.
ఓకే,
అంటే ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి అక్క.
ముప్పై రూపాయల నుంచి స్టార్ట్. ఓకే
లెక్క bangles ఉంది.
ఓకే
డెబ్బై ఐదు, డెబ్బై రెండు, ఎనభై రూపాయలు అన్ని రకాలు వస్తాయి.
ఓకే.
మళ్ళీ ఆ టైప్ ఆరు గాయలు ఉంది.
ఇవన్నీ
కట్ట రెండు నలభై.
ఇది వచ్చేసరికి కట్టంతా టూ ఫార్టీ, రెండు వందల నలభై రూపాయలండి.
అంతే.
ఎన్ని డజన్స్ ఉంటాయి భయ్యా?
ఆరు సెట్ వస్తాయి, ఆరు ఆరు గాయలు ఆరు ఆరు సెట్ వస్తాయి.
ఓకే, సిక్స్ సిక్స్ వస్తాయి.
మళ్ళీ ఆ టైప్ ఫోర్ bangles వస్తాయి. ఫోర్ Bangle నలభై రెండు.
Four. Okay, forty two.
అవును, హోల్సేల్.
ఓకే,
ఆ టైప్స్
మెటల్ టైప్ ఇది.
నలభై రెండు, నలభై ఐదు, యాభై, అరవై రూపాయల దాకా రేట్ రకాలు ఉంది. ముప్పై ఐదు
ఓకే, ముప్పై ఐదు రూపాయలు.
ఆ టైప్ ఉంది. ముప్పై ముప్పై మూడు రూపాయలు పడుతుంది అట్లాంటి ఐటమ్.
థర్టీ త్రీ రూపీసా ఈ బండిల్ మొత్తం?
బాగా సైజ్ ఉంది ఇది. ఫోర్ bangles ముప్పై మూడు.
ఓన్లీ ఫోర్. ఈ ఫోర్ వచ్చేసరికి ఓన్లీ ముప్పై మూడు రూపాయలండి. సో చూస్తున్నారు కదా, అన్ని మనకి సైజెస్ కూడా అవైలబిలిటీ ఉంది.
మరి ఆ టైప్ ఫోర్ పీస్ వస్తే ఫోర్ పీస్ ఇరవై రూపాయలు.
Four piece twenty rupees.
Four piece twenty rupees అంతే. కట్టా two forty, two thirty, two twenty చాలా రకాలు ఉంది ఇందులో. ఆ టైప్ మల్టీ టైప్ కూడా ఉంది. ఆ మల్టీ టైపు
ఇవి ఎలా పడతాయి?
twenty rupees four piece.
Four piece twenty rupees. So చూస్తున్నారు కదండి, చాలా బాగుంది. ఇది కూడా మెటలే కదా?
Metal metal కట్టా రెండు వందల పది రూపాయలు.
metal. Okay, వచ్చేసరికి two ten rupees. Okay, colour bangles చిన్నపిల్లలవా పెద్దవాళ్ళవా?
పెద్ద చిన్న అన్ని రకాలు వస్తాయి.
అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇవి ఎలా పడతాయి?
మొత్తం సైజు యాభై ఐదు రూపాయలు పడుతాయి. యాభై ఐదు, నలభై ఐదు, అరవై, డెబ్బై రెండు దగ్గర రకాలు ఉంది.
ఓకే, ఏదైనా కస్టమర్ తీసుకున్న ఐటమ్ని బట్టి ప్రైస్.
ఐటమ్ బట్టి రేటు ఉంటాయి.
ఓకే, కస్టమర్స్కి మరి కొరియర్ ఏమైనా చేస్తారా మన షాప్ నుండి?
కొరియర్, పార్సల్, ట్రాన్స్పోర్ట్ అన్నీ ఉంటాయి.
అన్నీ ఉన్నాయి. ఓకే, ఇది ఎలా పడుతుంది?
యాభై ఐదు రూపాయలు.
Fifty five.
Only metal item, plastic, side bangles, last stone type, స్టోన్లో బోల్ రకాలు వస్తాయి.
ఇదైతే మనకి వైట్ స్టోన్ సూపర్ ఉంది. ఇవి ఎలా పడతాయి భయ్యా ప్రైస్?
యాభై రూపాయలు ఫోర్ పీస్ అంతే.
ఫోర్ పీస్ ఫిఫ్టీయా? ఓకే, ఫ్యాన్సీ కంప్లీట్ అసలు సూపర్.
ఆ టైప్ ఉంది. అందరూ ఫైవ్ కలర్ వస్తాయి.
ఫైవ్ కలర్స్. ఇవి ఎలా పడతాయి సెట్?
ఇది యాభై ఐదు, యాభై, forty eight, ఫార్టీ ఎయిట్.
ఓకే, యాభై యాభై ఐదు రూపాయలు. ఇది ఇవేం bangles అంటే లైక్ మట్టి గాజులు లేకపోతే ఎట్లా ఇవి?
Metal metal bean మెండ్ పింగ్ అది
మెట్టలే. ఓకే, ఎలా పడుతుంది?
యాభై ఐదు
యాభై ఐదు రూపాయలు నాలుగు గాజులు.
Four bangles.
Okay, ఓకే, ఇవి ఎలా పడుతుంది?
ముప్పై ఆరు రూపాయలు.
ముప్పై ఆరు రూపాయలు. ఫోరా?
ఆ టైప్ ఫోర్ bangles ముప్పై ఆరు, ముప్పై మూడు రూపాయలు.
ఓకే, ఇది ముప్పై మూడు. కాపర్ వస్తుందండి, స్టోన్ వర్క్ వచ్చేసింది. ముప్పై మూడు రూపాయలు, థర్టీ త్రీ రూపీస్.
ఆ టైప్ సింగిల్ bangles ముప్పై రూపాయలు,
ఇది బ్రాస్లెట్ లా కూడా బాగుందండి. థర్టీ త్రీ, ముప్పై రూపాయలు, సారీ, ఓన్లీ త్రీ జీరో అండి.
ముప్పై రూపాయలు. ఆ టైప్ జుంకాల రకాలు ఉంది, ఇరవై ఐదు రూపాయలు. టూ bangles
మనకి Christmas, new year, Pongal వచ్చేసింది కదండి. బ్యాంగిల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము.
పెళ్లి సీజన్కి
పెళ్లిళ్ళ సీజన్కి ఎంత పడుతుంది?
ముప్పై రూపాయలు.
Thirty rupees only two bangles.
Two bangles hanging item ఇరవై రెండు రూపాయలు.
Okay ఓకే,
కట్ట రెండు ముప్పై. అందులో పన్నెండు కలర్ ఉంది అందులో.
ఈ బండిల్ అంతా రెండు వందల ముప్పై రూపాయలు. మెటల్ వస్తుందా ఇది?
ఆ మెటల్ పైన
ఓకే, మెటల్ పైన మొత్తం స్టోన్ వర్క్ వస్తుందంటండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసేయండి, షేర్ చేయండి. Sundha bangles, one town post office back side, Vijayawada. వీళ్ళ కాంటాక్ట్ నంబర్ వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఇస్తున్నాను, అండ్ వీడియో మీద కూడా డిస్ప్లే చేసినాను. ఆ నంబర్ ద్వారా కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు అండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది, కొరియర్ కూడా ఉంది. ఇవి ఎలా పడతాయండి?
ఇది పద్దెనిమిది రూపాయలు నాలుగు bangles,
నాలుగు bangles ఎంత?
పద్దెనిమిది రూపాయలు,
పద్దెనిమిది, ఎయిటీన్ రూపీస్.
ఎయిటీన్ రూపీస్ అంతే.
ఓకే, మెటల్ వచ్చింది, కాకపోతే మెటల్ మీద వర్క్ అండి. ఇదంతా ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అనమాట. ఇంటి దగ్గర ఫ్యాన్సీ షాప్లు మెయింటైన్ చేస్తారు కదా కొంతమంది, సో వాళ్ళు కూడా రావాలి అనుకుంటే రావచ్చండి.
ఆ టైప్ ఫోర్ bangles ముప్పై రెండు రూపాయలు, రెండు ఫోర్ bangles
ఫోర్ bangles ముప్పై రెండు.
అంతే.
Okay, wholesale price.
wholesale
Okay
ఉంది అందులో ఐదు కలర్లు వస్తాయి. యాభై రూపాయలు four bangles.
okay, four bangles fifty rupees.
Crystal, ఇది క్రిస్టల్ పూసలు
ఓకే, వీటిల్లోనే మనకి ఇలా కూడా వచ్చిందండి, white pink stones, only fifty.
crystal యాభై రూపాయలు. క్రిస్టల్ రకాలు four bangle crystal four piece పన్నెండు గాయలు యాభై ఐదు అరవై అరవై ఐదు రకాలు,
Okay, crystal ఎంత పడుతుంది అసలు ప్రైస్ భయ్యా?
యాభై యాభై రెండు యాభై ఐదు అరవై డెబ్బై రెండు దాకా రకాలు ఉంది ఇందులో.
ఇవైతే సిక్స్ వస్తున్నాయా?
ఎనిమిది గాయలు
ఎనిమిది వస్తాయి, ఎయిట్ bangles ఎనిమిది యాభై ఐదు.
ఎనిమిది యాభై ఐదు రూపాయలు అంతే
ఓకే, ఎనిమిది bangles వచ్చేసరికి జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి.
అంతే. ఇది తిన్నాలో బాగా కొంటారు. ఆ పన్నెండు రూపాయలు పదిహేను రూపాయలు
ఓకే, ఇవి ఎగ్జిబిషన్ లో తిరణాలప్పుడు.
తిన్నాలో ఎగ్జిబిషన్ బహుత్ రకాలు ఉంది అందులో.
అవునవును,
ఇరవై ఇరవై ఐదు పన్నెండు పదిహేను ముప్పై రూపాయల దగ్గర రకాలు ఉంది.
టూ టూ bangles ఫోర్ bangles భయ్యా ఇవి?
ఆ టూ bangles పన్నెండు రూపాయలు, ఇది
టూ bangles పన్నెండు రూపాయలు,
పన్నెండు రూపాయలు. ఆ టైప్ ఇరవై రూపాయలు.
ట్వంటీ రూపీస్ కూడా ఉన్నాయి. ఓకే
ఎగ్జిబిషన్ ఐటమ్ ఎగ్జిబిషన్ రకాలు ఫుల్ రకాలు ఉంటాయి మా దగ్గర.
ఓకే,
ఎగ్జిబిషన్ తిన్నాలు షాప్
షాప్ ఐటమ్ ఏది కావాలన్నా అవైలబిలిటీ ఉంటుంది వీళ్ళ దగ్గర.
ఆ టైప్ సిల్వర్ bangles
సిల్వరా?
ఓకే, ఇవి ఎలా ఉంటుంది ప్రైస్?
యాభై ఐదు రూపాయలు.
Fifty five. Super. All sizes అయితే ఉన్నాయండి. ఓకే,
ఈ టైప్ ఉంది. టూ bangles పన్నెండు bangles, టూ bangles అరవై రూపాయలు.
ఇవి ఎంత పడతాయి? టూ bangles సిక్స్టీ. భలే ఉన్నాయండి, కలర్ఫుల్ గా చాలా క్యూట్ ఉన్నాయి.
ఆ టైప్ పన్నెండు bangles యాభై ఐదు రూపాయలు.
Okay, fifty five.
Full wholesale, only wholesale, box box, వేడిగా లేదు.
ఓకే
పెళ్ళికి ఫంక్షన్కి బోల్ చాలా సూపర్ వాడతారు ఇది.
ఓకే, ఇవి వచ్చేసరికి కిడ్స్ వి ఉన్నాయి, పెద్ద వాళ్ళకు ఉన్నాయి. ఎగ్జిబిషన్ లో కానీ బయట కానీ మనం చూసుకోవచ్చు. కంప్లీట్ ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అనమాట. న్యూ year అప్పుడు చక్కగా ఫెస్టివల్స్ కి సూపర్ ఉంటుందండి.
Eighty rupees,
Eighty rupees eight bangles,
eighty rupees, eight bangles
eight bangles ఎనభై రూపాయలు. Okay Okay, hanging item కూడా ఉంది.
item. అరవై, అరవై ఐదు, డెబ్బై రెండు,
ఓకే,
యాభై ఐదు రూపాయలు స్టార్ట్ ఉంది. యాభై ఐదు, అరవై, డెబ్బై, డెబ్బై రెండు.
యాభై రూపాయల నుంచి స్టార్ట్. ఇదైతే మెటల్, అంటే మనకి silver type, ఇది రోజ్ గోల్డ్, ఇది gold.
Metal rose gold, gold gold five colour ఉంది అందులో.
ఫోర్ పీసెస్ బ్యాంగిల్ సెట్
ఆరు గాజులు, పద్దెనిమిది గాజులు, పద్దెనిమిది bangles
ఎంత? పద్దెనిమిది bangles వస్తే ఎంత ప్రైస్?
యాభై ఐదు రూపాయలు.
యాభై ఐదు రూపాయలు. ఓకే, హ్యాంగింగ్ ఐటమ్ వస్తుంది,
హ్యాంగింగ్ ఉంది, జుమ్కా రకాలు అందులో ఫైవ్ కలర్ వస్తాయి.
Five colours.
యాభై ఐదు, అరవై, డెబ్బై, అరవై ఐదు, ఫైవ్ కలర్ ఉంది. ఇంకా వేరే వేరే మోడల్ కూడా ఉంది అందులో. పది రకాలు వస్తాయి, పది మోడల్ ఉంది, ఐదు ఐదు రకాల కలర్ వస్తాయి. లో సెట్లో ఉంది అందులో ముప్పై ఆరు, నలభై ఐదు, అరవై, డెబ్బై రెండు.
ఇది వచ్చేసరికి థ్రెడ్ మెటలా?
థ్రెడ్ ఉంది, మెటల్ పైన థ్రెడ్ bangles.
ఓకే, మెటల్ మీద థ్రెడ్. ఎంత పడుతుంది?
ముప్పై ఆరు రూపాయలు డజన్.
ముప్పై ఆరు డజన్ వచ్చేసరికి థర్టీ సిక్స్ రూపీస్ అండి. వీటిల్లో కూడా కలర్ కాంబినేషన్స్ అన్ని మ్యాచింగ్స్ అయితే అవైలబిలిటీ ఉందండి.
ఆ టైప్ యాభై రూపాయలు సెట్లు.
ఇది వచ్చేసరికి సెట్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా మెటలే కదా, మెటలే వస్తుంది అనమాట.
మెటల్ మెటల్
వీటిల్లో కూడా కలర్ కాంబినేషన్స్ అన్ని ఉన్నాయి. Christmas, new year, Sankranti festival అంతా మన Sundha bangles లోనే కనిపిస్తుందండి. సో చక్కగా వచ్చేయండి, తీసుకోండి. ఫ్యాన్సీ షాప్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా చక్కగా రండి, వస్తేనే కదండి తెలిసేది ఐటమ్స్. కొరియర్ కావాలి అనే వాళ్ళు కూడా చక్కగా రావచ్చు. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీ ఉంది, కొరియర్ చేస్తారు, ఎలాంటి ప్రాబ్లం లేదండి. వీళ్ళకి మనం ప్రీవియస్ గా కూడా వీడియోస్ కూడా చేస్తూనే ఉంటాము. నెక్స్ట్ అయితే
ఫ్యాన్సీ bangles కూడా ఉంది, ఫ్యాన్సీ షాప్ కూడా ఉంది మాది.
ఫ్యాన్సీ షాప్ కూడా అవైలబిలిటీ ఉంది. ఓకే, ఇంకా bangles.
ముప్పై ఆరు రూపాయల, ముప్పై రూపాయల, నలభై, నలభై ఐదు. గోల్డ్ పైన ఉంది ఇది, గోల్డ్ పైన మెటల్ ఉంది.
ఓకే, మెటల్ ఎంత పడుతుంది అసలు ఇది బండిలు?
bangles నాలుగు కట్ట నాలుగు ఇరవై, ఫోర్ ట్వంటీ,
ఈ bangles అన్ని ఈ బండిల్ అంతా వచ్చేసరికి four twenty rupees.
four twenty
Separate గా కావాలి ఎట్లా తీసుకోవాలి?
సెపరేట్ కాదు, కట్ట కట్ట బండిల్ సైజ్ వారి
ఓకే, ఓన్లీ బండిలే.
బండిల్ బండిల్ ఉంది.
ఓకే, ఏదైనా అంతేనా? Four twenty.
Four twenty ఏ మరి తక్కువ.
Four twenty rupees. ఇది కూడా అంతే.
Two sixty two sixty
work two sixty. వీటిలో సైజెస్ ఉంటాయా లేకపోతే ఎట్లా?
సైజ్ వస్తే
సైజ్ వస్తుంది. ఇది కూడా అంతే అన్నమాట.
ముప్పై రూపాయలు నాలుగు ఫోర్ bangles ముప్పై రూపాయలు.
ఓకే
మెటల్ bangles, పోస్టల్ bangles పన్నెండు వేలు యాభై ఐదు రూపాయలు.
ఓకే. ఇది వచ్చేసరికి స్టోన్ bangles వస్తుందండి, fifty five rupees only. So చూస్తున్నారు కదండి, అన్ని సైజెస్ కూడా అవైలబిలిటీ ఉంది, కలర్స్ కూడా బాగున్నాయి. Only fifty five rupees. Next
ఆట క్రిస్టల్ టైపు ఇరవై ఐదు రూపాయలు.
crystal twenty five two bangles. Okay, మనం ఏదైనా మినిమం ఒక రెండు వందలు ఫైవ్ హండ్రెడ్ అలా బిల్ చేస్తే డైరెక్ట్గా తీసుకోవచ్చండి, చేస్తారు.
ఆ టైప్ సెట్లు యాభై రూపాయలు.
ఫిఫ్టీ.
ఆ టైప్ హ్యాంగింగ్ టైప్, మళ్ళీ
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసరికి హ్యాంగింగ్ టైప్ వస్తుంది,
హ్యాంగింగ్ టైప్ ముప్పై ఆరు రూపాయలు. ఫోర్ bangles ముప్పై ఆరు రూపాయలు.
ఫోర్ bangles ముప్పై ఆరు. ఓకే, ఇది వచ్చేసరికి కూడా నెక్స్ట్ మనకి black black metal
Hanging type, hanging quality number one M K brand.
quality bangles అనమాట, బ్రాండెడ్. ఎంత పడుతుంది?
ఇది యాభై రూపాయలు సెట్.
Fifty rupees. Okay, సెట్లు ఎన్ని ఉంటాయి?
పన్నెండు వస్తాయి బాక్స్లో.
బాక్స్ లో ట్వెల్వ్ వస్తాయి. ఓకే,
సెట్ ఉంది
సెట్ ఎంత పడుతుంది?
యాభై ఐదు రూపాయలు.
Fifty five.
యాభై
సెట్లు ఎన్ని వస్తాయి?
ఇరవై ఐదు వస్తాయి సెట్లో.
ట్వంటీ. ఓకే
ఇది ముప్పై మూడు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు, అన్ని రకాలు ఉంది అందులో. పది రకాలు వస్తాయి, పది కలర్ వస్తాయి అందులో. ముప్పై మూడు రూపాయలు, ముప్పై రూపాయలు, చాలా రకాలు ఉంది.
ఓకే.
కలర్ సెట్ వస్తాయి ఇది యాభై ఐదు, అరవై, డెబ్బై రెండు, డెబ్బై ఐదు.
ఇది glass bangles మెటలా?
మెటల్ బ్యాంగిల్ మొత్తం మెటల్ పైన, metal, plastic, gold bangles, side bangles.
ఎంత పడుతుంది?
అరవై రూపాయలు ఇది
అరవై రూపాయలు set. Okay, twenty rupees metal.
twenty rupees box two forty.
Okay, metal bangles.
మంచి క్వాలిటీ నెంబర్ ఉంది ఇది, M K brand.
Okay, silver gold. ఇది వచ్చేసరికి మెటల్ కలర్ వచ్చేసి.
ఫైవ్ కలర్ వస్తాయి, పెద్ద చిన్న అన్నీ వస్తాయి.
ఓకే ఓకే,
తిన్నాల ఐటమ్ నలభై ఎనిమిది, నలభై ఐదు, నలభై బోత్ రకాలు ఉంది ఇందులో. టూ bangles లో షర్ట్లు
ఎంత పడుతుంది?
forty eight, forty, forty eight, నలభై, ముప్పై ఆరు రూపాయలు.
ఓకే,
ఇది ఫోర్ bangles ముప్పై రూపాయలు పడుతాయి.
ముప్పై రూపాయలు. ఓకే
ఒక డజన్ వస్తాయి ఫార్టీ ఎయిట్, యాభై ఐదు, అరవై, ఫైవ్ కలర్ వస్తాయి అందులో. సిల్వర్, గోల్డ్, పెద్ద చిన్న అన్నీ వస్తాయి. Rose gold
okay, fifty rupees.
Fifty. ఈ టైప్ మొత్తం నైలాన్ bangles ఉంది. నూట పదిహేను రూపాయలు, నూట ఇరవై, నూట ఇరవై ఆరు, నూట ముప్పై రెండు,
టూ టూనా ఫోర్ ఫోరా?
ఫోర్ ఫోర్ టూ టూ అన్ని రకాలు వస్తాయి అందులో.
ఓకే,
బాక్స్ నూట పది, నూట ఎనిమిది, నూట ఇరవై, నూట ఇరవై ఆరు,
చిన్నపిల్లలవి కూడా అవైలబిలిటీ ఉందండి. Sundha bangles, Vijayawada one town.
పెద్ద చిన్న అన్ని అలా.
అట్లాంటి metal bangles.
Metal bangles.
Metal ఉంది, ప్లాస్టిక్ ఉంది, సెట్ ఉంది. ఇది రబ్బర్ గాజులు ఉంది, సుక్క ఉంది, సుక్క లేకుండా కూడా ఉంది ఇందులో.
ఓకే.
సుక్క లేకుండా పది రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై, సుక్కది నూట ఇరవై రూపాయలు.
ఓకే, వీటిల్లో కూడా చక్కగా అన్ని కలర్స్, షేడ్స్ మొత్తం ఉన్నాయండి.
అటు set bangles
Party wear, function wear, daily wear, మీకు ఎలాంటి bangles కావాలన్నా చక్కగా అవైలబిలిటీ ఉంటుంది. బ్రైడ్ bangles కూడా ఉన్నాయి, bridal bangles.
అటు మెటల్ టైపు.
ఓకే.
ఇరవై ఇరవై కలర్ వస్తాయి అందులో.
సో చూస్తున్నారు కదండి, Sundha bangles అండి. డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి.